ఓం నమో వెంకటేశాయ. వైశాఖ మాసం విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. మాసాలన్నిటిలో కల్లా వైశాఖ మాసం ఉత్తమమైనది. విశేష దానాలకి ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పుణ్య పురాణాల్లో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం. ఈ మాసంలో ఏకభుక్తం సక్తం ఐచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికారులకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతించి కోరికలు తీరుస్తుంది. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని, ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారు. ఈ మాసంలో శివునికి దారపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితం ఇస్తుంది. మన సంస్కృతి మనకు ఈ ప్రకృతి, అందులోని చరాచరాలన్నీ పూజనీయులే. అంతేకాకుండా మనం కాలగణనకు ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతను సంతరించుకున్నట్లే వంటివి. చాంద్రమాసం పాటించే మనకు చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు 12 నెలలు ఉన్నాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక, మాఘ మాసాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్న పుణ్యఫలమైన మాసం వైశాఖం. ఈ నెలలోనే పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు ఏర్పడింది. ఆధ్యాత్మిక పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల. అందువలనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాసం మహాత్ములకు పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి గౌరవించినట్లు పురాణ గాథలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతున్న వైశాఖ మాసంలో ప్రతి దినము పుణ్యదినమే. అటువంటి 30 దినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించగలిగిన విధులు పురాణ గాథల్లో వివరించబడ్డాయి. ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాలు వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వల్ల మానవుడికి ఇక లోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందులో అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువలో కానీ, చెరువులో కానీ, బావుల వద్ద కానీ, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. నీటి యందు సకల దేవతలు కొలువుదీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. వీలుంటే వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఎండలు అధికంగా ఉండి మానవులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు లాంటి వంటివి దానం చేయడం శ్రేష్టం. అట్లే దాహంతో ఉన్న వారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల కూడా దేవతానుగ్రహం కలుగుతుంది. సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించవలెను. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళములతో అర్పించడం వల్ల సకల సౌభాగ్యాలు, సౌఖ్యాలు ప్రసాదిస్తాడని చెప్పబడుతుంది. ఓం నమో వెంకటేశాయ. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.